Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలి అన్న అంశం మరోసారి తెరపైకి వచ్చింది. అంటే నిన్న balakrishna గారికి సన్మాన సభ ఏర్పాటు చేసినప్పుడు ఆయన మాట్లాడుతూ, నాకు పద్మభూషణ్ ఇచ్చారు, చాలా మంచిది, రామారావు గారికి అండ్ మా నాన్నగారికి కూడా భారతరత్న ఇస్తే చాలా బాగుంటుందని ఆయన తన అభిప్రాయాలను అయితే వెలువచ్చారు సార్. మరి ఇచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే కూటమి గవర్నమెంటే, ఎన్డీఏ గవర్నమెంటే ఉంది కాబట్టి, సో ఈ మూడ్లో ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
అంటే గతంలో వాజ్పేయి గారితో కలిసి ప్రయాణించింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అప్పుడు కూడా ఇచ్చి ఉండొచ్చు. తర్వాత 2014 ఎన్నికల సందర్భంగా కూడా బీజేపీతో సయోధ్యతోనే వెళ్ళింది తెలుగుదేశం, అప్పుడైనా ఇచ్చి ఉండొచ్చు. కానీ ప్రతి సందర్భంలోనూ డిమాండ్ అయితే బలంగా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతున్నాడు. కానీ ఆ మధ్య శత జయంతి సభల్లో కూడా ఈ డిమాండ్ విపరీతంగా వచ్చింది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్టీఆర్కి భారతరత్న ఇస్తారు అనేది అయితే ఒక బలమైనటువంటి ఆర్గ్యుమెంటు, అభిప్రాయం రకరకాలుగా వినిపించింది. కానీ సాకారం కాలేదు. ప్రధానమైన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనేమో ఆయన కాంగ్రెస్ వ్యతిరేకిగా ముద్రపడ్డాడు మొదటి నుంచి. అంటే సినిమా పరిశ్రమలో ఉన్నప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ వ్యతిరేక స్వభావాన్ని ప్రదర్శించేవాడు. అలాగే ఆయన థియరిటికల్గా కూడా ఆయనతో సమస్య ఉంది రామారావు గారితో. ఏంటంటే ఆయన ద్రవిడ సిద్ధాంతాన్ని బలంగా నమ్మాడు. నమ్మటం మాత్రమే కాకుండా దాన్ని తన సినిమాల్లో విపరీతంగా ప్రచారం చేశాడు. ఆ ప్రచారం చేసే క్రమంలో 3-4 సినిమాల్లో ఆయన వాంటెడ్గానే రాముడి పాత్రని కొంచెం రెడిక్యూల్ చేశాడు. చేసి రావణ పాత్రని ఒక అంటే ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాడు ఆయన. ఈ తీసుకువెళ్ళేటువంటి క్రమం, ఈ ప్రాసెస్లో కూడా కొంత వ్యతిరేకత వ్యక్తం అవుతూ ఉండేది. అలాగే భారతీయ జనతా పార్టీ ఈయనకి నాదెండ్ల భాస్కర్రావు వెన్నుపోటు సమయంలో విపరీతమైన సహకారాన్ని అందించింది. కలిసి ప్రయాణం చేశారు. ఆ టైంలో ప్రజాస్వామ్య విప్లవం అన్నారు దాన్ని. ఆ ప్రజాస్వామ్య విప్లవం జరిగిన సందర్భంలో అన్ని ప్రతిపక్షాలు అంటే వామపక్షాలు, బీజేపీ అందరూ కలిసి ఎన్టీఆర్ వెనకాల నిలబడినటువంటి ఒక అరుదైన సందర్భం అది. ఆ తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీతో కలిసి ట్రావెల్ చేయలేదు ఆయన. చేయకపోవడానికి ఒక దశలో ఆయన ఓపెన్గా ఇచ్చినటువంటి ఒక ప్రకటన ఉంది. అది జాతీయ పార్టీలకి సమాన దూరంలో ఉండాలని తెలుగుదేశం పార్టీ అనుకుంటోంది అని చెప్పాడు ఆయన ఆ రోజుల్లో.
ఓకే.
చెప్పిన తర్వాత ఆయన మీద ఒక పుస్తకం వేశారు బీజేపీ వాళ్ళు. ఆలె నరేంద్ర గారు ఊరూరా ఆవిష్కరణలు జరిపాడు దాన్ని. ఆ రోజున బీజేపీ నాయకుడు ఆయన. ఎన్టీ రామారావు చేసినటువంటి 100 తప్పులు అనేది ఆ పుస్తకం టైటిల్. అలా అంత జరిగిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఆయన పట్ల ఏదో సాఫ్ట్గా వ్యవహరిస్తారు అంటే, మోడీ గారు 2014 ఆయన ఎన్నికల శంఖారావం పూరించడానికి హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ జరిగినటువంటి సభలో ఆయన ఎన్టీ రామారావు గారికి జోహార్లు చెప్పాడు. ఆ తర్వాత కూడా 3-4 సందర్భాల్లో ఆయన రామారావు గారి ప్రస్తావన వేదికల మీద తీసుకురావటం అనేది చేస్తూనే వచ్చాడు. కానీ వాళ్ళ మనసుల్లో నిజంగానే ఎన్టీఆర్ పట్ల సాఫ్ట్ కార్నర్ ఉందా అనేది అనుమానమే. అలాగే కాంగ్రెస్ పార్టీతో ఆయనకి పుట్టు వైరం ఉంది. ఆయన యమగోల సినిమాలో ఓపెన్గానే కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు మొదలుపెట్టాడు. ఆయన మొదలుపెట్టి యమలోకంలో ఆయన అడుగుతాడు చిత్రగుప్తుడిని, ఏం మిస్టర్ గుప్తా ఇక్కడ ఎమర్జెన్సీ ఏమైనా అమల్లో ఉందా అంటాడు చాలా క్యాజువల్గా. ఇలాంటివి కొంత ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం. అలాగే ఆయన తాతమ్మ కళ అనే సినిమాలో నేరుగా ఇందిరాగాంధీ గారి విధానాల మీదే సీరియస్ క్రిటిసిజం పెట్టాడు. nandamuri balakrishna గారి మొదటి సినిమా అది. ఇలా రకరకాల చాలా సినిమాల్లో ఆయన తన రాజకీయ తాత్విక అభిప్రాయాలు ప్రదర్శించాడు, దాచుకునే ప్రయత్నం చేయాలి. అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా ఇలాంటి అభిప్రాయాలు ఉండేవి, కానీ ఆయన ఎప్పుడూ వ్యక్తీకరణ జరిపేవాడు కాదు. కానీ రామారావు అవుట్ స్పోకెన్. ఆయన మనసులో ఉన్న అభిప్రాయాలను ఆయన ఒక సినిమా చండశాసనుడు అనే సినిమాలో ఒక విచిత్రమైన స్టేట్మెంట్ ఇస్తాడు. అదేంటంటే, దుర్యోధనుడి పాత్ర ఈయన ఏకపాత్ర అభినయం చేస్తే హీరోయిన్ అడుగుతుంది, విలన్ వేషం వేశారేంటి మీరు అని. విలన్ ఎవరు అంటాడు ఆయన. అదేమిటి దుర్యోధనుడు విలనే కదా అంటే, లేదు లేదు, వేల సంవత్సరాల క్రితం ఉద్భవించినటువంటి ఒక సంఘ సంస్కర్త, సామ్యవాది అంటాడు. ఇలాంటి ఒక విచిత్రమైన స్టేట్మెంట్లు చాలా సినిమాల్లో కనిపిస్తాయి ఆయన. అదొక ధోరణి. ఈ ధోరణి ఉండటం అనేది అంటే ఎన్టీఆర్ కేవలం పొలిటీషియన్గా మాత్రమే చూడటం కష్టం. ఆయనలో ఒక ఫిలాసఫర్ కూడా ఉండేవాడు. ఈ రెండింటినీ కలిపి ఎన్టీఆర్ అక్కడ ఆయన ఫిలాసఫీతో ప్రాబ్లం ఉంది వీళ్ళకి. రెండు జాతీయ పార్టీలకి సమస్య ఉంది ఆయనతో. అంటే ఆయన పొలిటికల్ లైన్ ఏంటంటే, కేంద్రంలో ఒక ఫెడరల్ ఫ్రంట్ రావాలి అనే ఉద్దేశంతో ఆయన నేషనల్ ఫ్రంట్ ప్రారంభించాడు. ఈ నేషనల్ ఫ్రంట్ ఉద్దేశం ఏంటంటే అన్ని ప్రాంతీయ పార్టీలని ఒక చోటకు తీసుకురావాలి.
ఈ ప్రాంతీయ పార్టీల కూటమిని కేంద్రంలో అధికారంలోకి తీసుకురావడం ద్వారా భారతదేశంలో ఫెడరలిజాన్ని మనం నిలబెట్టగలుగుతాం అనేది ఆయన బలంగా నమ్మాడు. దానికోసం పనిచేశాడు. బీజేపీతో ట్రావెల్ అవ్వచ్చు, కాంగ్రెస్తో వ్యతిరేకత ఉంటే బీజేపీతో ట్రావెల్ అవుతాడని అనుకున్నారు అందరూ. కానీ ఆయన రెండింటికి ప్యారలల్గా నేషనల్ ఫ్రంట్ అనేటువంటి ఇంకో కూటమిని తీసుకొచ్చాడు. తీసుకురావడం మాత్రమే కాదు, దాన్ని అధికారంలోకి తీసుకొచ్చి విపి సింగ్ని ప్రధానిని చేశాడు ఆయన. విపి సింగ్ ప్రధాని కావడంలో రామారావు గారే కీలక పాత్ర. ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి పొలిటికల్గా ఆయనతో, రాజకీయంగా తాత్వికంగా కూడా ఆయనతో ఇబ్బందులు ఉండటం వల్లనే ఆయనకి పద్మశ్రీ తర్వాత ఏ కేంద్ర ప్రభుత్వ పురస్కారం దక్కలేదు. ఆయన చిత్రాలకి జాతీయ అవార్డులు వచ్చినాయి, అది వేరే గొడవ. అంటే అంతకు మించిన సినిమా లేకపోవడంతో అనివార్యంగా ఆయన సినిమాలకి జాతీయ పురస్కారాలు దక్కినాయి. కానీ ఆయనకి ఎప్పుడూ జాతీయ పురస్కారం దూరంగానే ఉంటూ వచ్చు.
ఓకే.
అందుకని ఇప్పుడు కూడా భారతరత్న అనే చర్చ ఎప్పటి నుంచో జరుగుతోంది. ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుంచి, ఆయన కన్ను మూసున్న దగ్గర నుంచి జరుగుతోంది. దాదాపు 96 నుంచి ఈ చర్చ నడుస్తూనే ఉంది. కానీ ఎప్పుడూ కూడా అది చర్చల వరకే పరిమితం అవుతోంది తప్ప అడుగు ముందుకేసి సాకారం కాలేదు. ఎంజి రామచంద్రంతో ఈ ప్రాబ్లం లేదు. అందుకని ఆయనకు వెంటనే ప్రభుత్వం, అంటే ఆయన కాంగ్రెస్తో ట్రావెల్ అయ్యాడు, ఆయన ఉండుంటే భారతీయ జనతా పార్టీతో కూడా ట్రావెల్ అయి ఉండేవాడు. అంటే ఆయన కాన్సెప్ట్ ఏంటంటే, సంజీవ్ రెడ్డి గారు చెప్పినట్టు ఎంజీఆర్ లాగా వ్యవహరించవచ్చు కదా అని ఆయన ఎన్టీఆర్కి సలహా చెప్పాడు సంజీవ్ రెడ్డి గారు, ఇక్కడే హైదరాబాదు రాష్ట్రపతి విడిదిలో. ఆయన చెప్పిన సలహా ఏంటంటే, కేంద్ర ప్రభుత్వంతో సన్నిహితంగా ఉండి నిధులు తెచ్చుకుని స్టేట్కి ఏదైనా చేయొచ్చు కదా, ఎందుకు తెల్లారు లేస్తే ఇందిరాగాంధీ మీద ఒంటికాలతో లేస్తావని చెప్పి మాట్లాడాడు ఆయన. నిజానికి ఆయన కూడా ఇందిరా వ్యతిరేకే అయినప్పటికీ ఈ అడ్వైజ్ ఇచ్చాడు. ఈ అడ్వైజ్ ఇచ్చినప్పుడు అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నీకు ఎలాగూ సెంటర్ లేదు, నువ్వు కేంద్రంలో నువ్వేదో అధికారంలోకి వస్తావు అనేది లేదు, కాబట్టి నువ్వెందుకు ప్రాంతీయ పార్టీని ప్రాంతీయ రాజకీయాల వరకే పరిమితం చేయకుండా ఎందుకు తెల్లారలేస్తే ఢిల్లీ మీద కయ్యానికి పెడతావు అని అడిగాడు. అడిగితే రామారావు గారు ఒక విచిత్రమైన సమాధానం చెప్పాడట. అది ముళ్ళపూడి వెంకటరమణ గారు రాశాడు. ఆయన ఏం చెప్పాడంటే, అయ్యా నేను ఇక్కడ ముఖ్యమంత్రిని అవుతాననే అనుకోలేదు, అయ్యాను, కొంచెం ప్రయత్నం చేస్తే ఢిల్లీ ఎందుకు రాదు అని అనుకుంటున్నాను అని చెప్పి లేచి వెళ్ళిపోయాడట. ఇది పరిస్థితి. ఆ లెవెల్లో ఉండేవాడు ఆయన.
ఓకే.
అందుకని ఆయనతో ఆ ప్రాబ్లం ఉండటం వలన కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఏ పురస్కారాలు ఇవ్వలేదు, దూరం పెట్టారు. అలాగే ఆయన మీద కక్ష సాధింపు చర్యలకు కూడా పాల్పడింది ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్టీఆర్ మీద. ఆయనకి ఆయన ఆస్తులు, ఆయన ప్రాపర్టీస్లో ఉన్నటువంటి లొసుగులు వాటిని సంబంధించి విపరీతమైన పరిశోధన జరిపి ఆ విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి థియేటర్ పక్కన ఒక సందు ఉందని చెప్పి, మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఉందని చెప్పి ఆ థియేటర్ పగలగొట్టే ప్రయత్నం చేశారు. అయితే ఆయన నేనే పగలగొట్టి మీకు 1 మంత్లో ఆ ప్లేస్ ఇచ్చేస్తానని చెప్పి ఇచ్చాడు వెనక్కి వెళ్ళి. ఇలాంటివి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయటం, ఇలాంటి కార్యక్రమాలు, కక్ష సాధింపులు కూడా జరిగినాయి. మరి ఇన్ని చేసిన వాళ్ళు ఆయనకి ఏదో పురస్కారాలు ఇస్తారనుకోవడం కష్టం కాబట్టి కాంగ్రెస్ హయాంలోనూ జరగలేదు అది. ఇప్పటికీ ప్రజల మనసుల్లో స్థిరంగా ఉంది. వీధి వీధిన ఆవిష్కరణలు జరిపినటువంటి ఎన్టీఆర్ పాల్పడినటువంటి 100 తప్పులు అనేటువంటి భారతీయ జనతా పార్టీ ప్రచురించిన పుస్తకం ఆ ఆవిష్కరణ సభల గురించి ఇప్పటికీ ప్రజల స్మృతి పథంలో ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ.